నమస్తే, welcome to N99 news. Eluru జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురువాయిగూడెం
హనుమాన్. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురవాయిగూడెం గ్రామంలో స్వయంభూమూర్తిగా కొలువైన శ్రీ మద్ది ఆంజనేయ స్వామివారి దేవస్థానంలో ఈ రోజున శనివారం కావున ప్రతి శనివారం వల్లే ఈ శనివారం కూడా ఉదయం 8 గంటల నుండి మా దేవస్థానం అర్చక స్వాములు, స్థానాచార్యులు వారు, వేద పండితులు సమిష్టిగా శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారికి పంచామృత అభిషేకం అత్యంత వైభవంగా జరిపి ఉన్నారు. అదేవిధంగా ఈరోజు శ్రీ స్వామివారి జన్మ నక్షత్రం పూర్వభాద్రం నక్షత్రం తిథి అయినందున మా దేవస్థానం అర్చక స్వాములు, స్థానాచార్యులు వారు, వేద పండితులు, సిబ్బంది సమిష్టిగా శ్రీ సువర్చల సమేత శ్రీ ఆంజనేయ స్వామివారి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా వేద మంత్రాల నడుమ అంగరంగ వైభవంగా జరగడం జరిగింది. అదేవిధంగా భక్తులు యావన్ మంది ప్రతిరోజు శ్రీ స్వామివారిని దర్శించి తదనంతరం మండపంలో ఉచిత ప్రసాదం, తదనంతరం అన్నప్రసాద భవనం నందు అన్నప్రసాదం కూడా స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరుచున్నాం. ప్రతిరోజు వలె ఈరోజు కూడా మా దేవస్థానం వేద పండితులు ఇరువురు కూడా అభిషేకం, కళ్యాణం అనంతరం వేదపఠనం కూడా చేయడం జరిగింది. శ్రీ స్వామివారిని దర్శించి ప్రసాదం, అన్నప్రసాదం స్వీకరించి స్వామివారి దేవస్థానంలో జరుగు అన్ని వివిధ పూజా కార్యక్రమం తిలకించి శ్రీ స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం. జై శ్రీరామ్, జై హనుమాన్.